ఇదిగోండి, బ్యాగ్స్ అయితే నింపేసాను. కొన్ని ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎప్పుడు కూడా ఇప్పి ప్యాకెట్స్ డజన్ డజన్ తెచ్చేవాళ్ళం కదా, కానీ ఈసారి అయితే రెండంటే రెండు తెచ్చి అవి కూడా వద్దు అనుకున్నా. కానీ మనకి ఇంటి దగ్గర షాప్లో తీసుకొస్తే ప్రైస్ ఎక్కువ పడుతుంది కానీ ఒక రెండే తీసుకొచ్చాను. 8 ప్యాక్ది అదొక 2 మంత్స్ వరకు వాడేసేయాలి. ఇంతకుముందు అయితే ఒక 6 మంత్స్ దాకా అయితే మైదా రిలేటెడ్ అసలు ఏం వాడలేదు. ఇప్పుడు ఇదిగోండి ఈ బ్యాగ్ మా హస్బెండ్ లాస్ట్ మంత్ లాస్ట్ 2 టైమ్స్ నుండి అడుగుతూ ఉన్నాడు తీసుకోమని, తీసుకోలే. ఇంకా లాస్ట్ టైం ఈసారి నాకు చెప్పకుండా తీసుకొచ్చారనమాట. హ్యాండ్ బ్యాగ్ కావాలి, హ్యాండ్ బ్యాగ్ కావాలి అంటే నాకు అలానే ఓ పెద్ద బ్యాగ్స్ ఇష్టం ఉండదు, ఇలా చిన్నగా సింపుల్గా ఉండేవి ఇష్టం అనమాట. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, అది మనమైనా వాడుకోవచ్చు, జెంట్స్ అయినా వాడుకోవచ్చు. మెయిన్ ట్రావెలింగ్లో చాలా బాగా పనిచేస్తాయి అనమాట. చూపించేస్తాను, వచ్చేసేయండి ఏమేమి తీసుకున్నాను ఏంటనేది.
మనం ఏమేమి తీసుకున్నాం ఒక్కసారి చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ దీపారాధనకు సంబంధించినవి, తర్వాత పిల్లలకు సంబంధించినవి, చాక్లెట్స్, బిస్కెట్స్. ఆయన బిస్కెట్స్ ఏమి తీయలే పాప మా వాడు మ్యాక్సిమం చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ మానేశాడు. అంత కంట్రోల్ చేశాక ఈ మాత్రం వచ్చిందనమాట. చాలా వరకు చాలా రోజులు అవుతుంది, చాలా మంత్స్ అవుతుంది అనమాట అన్ని ఫుడ్లు మానేసి. ఇప్పుడు ఇప్పిలు ఒకప్పుడైతే డజన్ తీసుకొచ్చే వాళ్ళము 8 ప్యాక్ది. ఈసారి ఓన్లీ 2 ప్యాక్స్ తీసుకొచ్చి అవి 2 నెలల వరకు అవే వాడుకో, నెలకు ఒక్కసారి మాత్రమే తినాలి అని అనుకుంటున్నాము, ఒక్కసారి లేదా 2 సార్లు. ఇదిగోండి టవల్స్ బాగా అనిపించే టవల్స్, ఇదిగోండి రెగ్యులర్ వే చెప్పల్స్, తర్వాత ఉప్పులు పప్పులు అవి ఆయిల్స్ అలా తీసుకొచ్చేసాను. ఏవేవి ఎంత పడింది, మనకి ఎంత మిగిలిందని చూపిస్తాను. అక్కడ చూడండి బుజ్జి రబ్బర్ బ్యాండ్స్. నా జుట్టు అంత చిన్న రబ్బర్ బ్యాండ్ కూడా 3 వరుసలు వేస్తే గానీ ఆగదనమాట. జుట్టు అంత సన్నగా అయిపోయింది అసలు. జుట్టు అయితే అందరికీ ఊడిపోతా ఉంది కదా. ఇదిగోండి మీలో ఎంతమందికి ఈ యొక్క ఎస్ చాక్లెట్ ఇష్టం? ఇదిగోండి ఎస్ చాక్లెట్ మా హస్బెండ్కి ఇష్టం అని తీసుకున్నాడు. ఇదిగోండి ఈ యొక్క 4 లడ్డూలు ఉన్నాయి చూడండి, అది మా చిన్నోడికి పిచ్చి అనమాట. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి తెచ్చుకుంటే అంత ఇష్టము. ఇంకా ఎస్ చాక్లెట్ వద్దు అన్నాను, సర్లే పాపం బర్త్డేకి ఇంకా అదొక చాక్లెట్ అయినా తీసుకోవాలి అనేసి ఇంకా ఊరుకున్నాను. ఎందుకంటే చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ ఎంత తగ్గిస్తే అంత మంచిగా. ఈ మధ్య తగ్గించారు, మళ్ళీ నిన్నటిని మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఇవి ఒక 2 చాక్లెట్స్, పర్క్ ఒకటి, తర్వాత కిట్ క్యాట్, తర్వాత ఇవి 2 చాక్లెట్స్ అన్నమాట. మీలో ఎంతమందికి చాక్లెట్స్ ఇష్టం చెప్పండి. ఏమేమి తీసుకున్నామో ఒక్కసారి చూపించేసాను. ఫస్ట్ పూజ సామాన్ నుండి స్టార్ట్ చేసాం. అగరబత్తీలు ఏం తీసుకున్నాము, మంగళ దీప్ తీసుకున్నాను. ఇదైతే మనకి 73 రూపీస్ పడింది. ఇదిగోండి ఇవైతే అగరబత్తీలు ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇదేంటి సుబ్బ క్రాఫ్ట్ లోపల ఇది మనకి 150 గ్రామ్స్ది. ఇక్కడ మనకు వచ్చేసి 75 రూపీస్ ఉంది, కానీ 37 రూపీస్కి వచ్చింది. ఇది ఒకటి ఆఫర్లో ఉంది. ఇది కూడా మనకి అంబికా వాళ్ళది కూడా ఆఫర్లో ఉంది అనమాట. 4 in 1. ఇది కూడా మనకి 37 రూపీస్. ఇవి రెండు మాత్రం 37 రూపీస్ ఒకటి వచ్చింది. ఇవి మాత్రం ప్రైస్ ఎక్కువగానే ఉన్నాయి. ఇవైతే మనకి ప్రింటెడ్ ప్రైస్ కంటే ఒక 3 రూపీస్ తక్కువగా ఉన్నాయి అనమాట. అంబికాలో 2 తీసుకున్నాను. తర్వాత ఒకటి సారీ మంగళదీప్లో 2, తర్వాత అంబికాలో ఒకటి, తర్వాత నిర్మాలో ఒకటి తీసుకున్నాము. నిర్మల్లో
ఇది 4 in 1. మనకి దీని కాస్ట్ 76.
3 రూపీస్ తగ్గింది అనమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి హారతి కర్పూరం తీసుకున్నాము. హారతి కర్పూరం మనకి ఎంత 90 రూపీస్ అయితే మనకి 68 రూపీస్ పడింది ఒక్కొక్కటి, 2 తీసుకున్నాను. తర్వాత వచ్చేసి దీపారాధన కోసం ఆయిల్ కావాలి కదా, ఆయిల్ తీసుకున్నా అనురాగ్. దీనిపై 210 రూపీస్ ఉంది, మనకు వచ్చింది 122 రూపీస్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీలో ఎంతమందికి ఈ యొక్క కప్వి ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. నాకు దీన్ని చూడగానే నాన్న గుర్తొచ్చాడు. మా ఇంట్లో అయితే మేము సరుకులు తెచ్చుకున్నప్పుడు సూపర్ మార్కెట్స్ లో తెచ్చుకోకపోయే వాళ్ళం, హోల్సేల్ షాప్స్ లో తెచ్చుకునే వాళ్ళము. ఆ హోల్సేల్ షాప్కి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ ఈ యొక్క కప్ ధూప్ స్టిక్ అయితే కంపల్సరీ తెచ్చుకునే వాళ్ళం అనమాట. ప్రతిరోజు లేదు అంటే సోమవారము, శనివారము అలా ఆ రోజులో ముట్టించే వాళ్ళం. ఈ యొక్క స్మెల్ చాలా బాగుంటుంది. ఇదైతే మనకి 72 రూపీస్ ఉంది, 60 రూపీస్కి వచ్చింది. ఇది ఎప్పుడైనా వాడకపోతే చాలా బాగుంటుంది. ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనమాట. ఇలాంటి ధూపాలు వేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అంటే ఎక్కడికి రాదు. ఆ యొక్క సువాసన వల్ల మనకు ఇంట్లో దేవుడి రూమ్ లో ఉన్న దేవుడి టెంపుల్కి వెళ్తే ఎలా ఫీల్ అవుతుందో ఆ ఫీల్ వస్తుంది అనమాట. నాకైతే అలా అనిపిస్తుంది. అందుకే మన రెగ్యులర్ కంపల్సరీ ధూపం అయితే వేస్తున్నా, చాలా పాజిటివ్ గా అనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఒకటి హ్యాండ్ వాష్ తీసుకున్నాము. ఇది కొత్తగా వచ్చినట్టుంది. ఇదంతా 122 రూపీస్ ఉంది మనకి. ఇది ఏంటంటే గెట్ 1 buy 1 offer అన్నమాట. అయితే మనకి 62 రూపీస్కి వచ్చింది. సర్లే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాము లిక్విడ్ హ్యాండ్ వాష్. ఇది వచ్చేసి ఫ్రేగ్రెన్స్, లావెండర్ ఫ్రేగ్రెన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చేసిన బ్యాక్ సైడ్ పెట్టేసుకో. గులాబ్ జామ్ తీసుకొచ్చాను, ఇంకా బర్త్డే ఉంది కదా, బర్త్డే రోజు చేస్తామనేసి. 150 రూపీస్ ఉంది. ఇది మనకి 90 రూపీస్ ఏం పడినట్టుంది ఫ్రెండ్స్. గులాబ్ జామ్ యాక్చువల్గా ఈసారి అయితే ఈ మిక్సింగ్ తో చేస్తాను. నెక్స్ట్ టైం మనము ఈ యొక్క మిక్సింగ్ ప్యాకెట్ లేకపోయినా మనం ఇంట్లోనే ఇన్స్టెంట్ గా పౌడర్ తయారు చేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేస్తారంటే మరొక వీడియోలో చూపిస్తాను. దానికోసం ఈ యొక్క మిక్సింగ్ ప్యాకెట్ కూడా అవసరం లేదు. దానికి ఒక 2-3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, వాటిని వాడుకుంటూ చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకొకటి గ్రిప్పర్ పెన్స్. పిల్లలకి రెగ్యులర్ గా ఇప్పుడు పెన్స్ వాడుతూ ఉంటారు కదా, అందుకని ఒక్కొక్కటి పెన్ తెచ్చే కంటే ఇలా ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఇదేంటంటే మనకి ఈచ్ వన్ 10 రూపీస్ పడుతుంది అనమాట. 5 పెన్స్ వస్తాయి 50 రూపీస్. కానీ 5 పెన్స్ ఒకేసారి తీసుకున్నట్లయితే మనకు ఒక్కొక్క పెన్ పైన 1 రూపీ అయితే తగ్గుతుంది. తర్వాత ఇదిగోండి బుజ్జి రబ్బర్ బ్యాండ్స్. ఇవి కలర్ఫుల్ గా ఉంటాయి. ఒక్కొక్క కలర్ కి 3 or 4 వచ్చినట్టు ఉన్నాయి. నాకైతే జుట్టు చాలా సన్నగా అయిపోయింది కదా, అందుకే ఈ రబ్బర్ బ్యాండ్ తెచ్చుకున్నాను. ఇవి కూడా 3 వరుసలు వేస్తే కానీ ఆగదనమాట, అంత సన్నగా ఉంది. ఇదేంటంటే మనకి 49 రూపీస్ అనమాట. దీంట్లో మనకి 29 పీసెస్ 28 పీసెస్ వస్తాయి, 49 రూపీస్. బాగుంటాయి ఇవైతే, ఎక్కువ రోజుల వరకు వస్తాయి, మంచిగా స్ట్రాంగ్ గా ఉంటాయి. తర్వాత వచ్చేసి టైడ్ సర్ఫ్ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇదైతే మనకి 250 రూపీస్ పడింది. దీనిపైన ఎంత ఉందో చూద్దాము.
280 రూపీస్ ఉంది. అయితే మనకు వచ్చేసి 250 రూపీస్ పడింది, అంటే 30 రూపీస్ ఆఫ్. తర్వాత వచ్చేసి ఆయిల్, మా చిన్నోడికి ఇది ఇష్టమైనటువంటి ఆయిల్ అన్నమాట. ఇది మనకి అలోవెరా మిక్సింగ్ అనమాట. అలోవెరా జుట్టుకు చాలా మంచిది కదా. ఇదైతే మనకి 79 రూపీస్ అయితే ఇది మనకి 75 రూపీస్కి వచ్చింది. తర్వాత మమాఎర్త్ వాళ్ళది ఫేస్ వాష్. ఈ మధ్య మా చిన్నోడికి చాలా రోజుల నుండి మమాఎర్త్ ప్రోడక్ట్సే వాడుతున్నాను, ఫేస్ క్రీమ్స్. అందుకని ఫేస్ వాష్ కూడా ఒకటి తీసుకుందామని తీసుకున్నాము. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరమైనా వాడుకోవచ్చు. 399 రూపీస్ అన్నమాట దీని ప్రైస్. ఇక్కడ ఉన్నటువంటిది ఇక్కడ మనకి తక్కువ పడినట్టుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్ చెప్తాను. మమాఎర్త్ వాళ్ళది, మమాఎర్త్ ప్రోడక్ట్స్ అయితే చాలా మంచివి. ఏంటంటే మమాఎర్త్ ప్రోడక్ట్స్ లో మనకి క్రీమ్స్ వస్తున్నాయి, తర్వాత వచ్చేసి ఆయిల్స్ చాలా రకరకాలుగా వస్తూ ఉన్నాయి కదా. ఒకప్పుడైతే మమాఎర్త్ దాంట్లో తీసుకునే వాళ్ళము. మమాఎర్త్ ఏంటి మనకి 399 రూపీస్ కదా, కానీ ఇక్కడ మనకు వచ్చింది 199 రూపీస్కి వచ్చింది. అంటే మనకి 100 రూపీస్ 200 రూపీస్ తగ్గినట్టు.
299.
తర్వాత టీ స్పూన్స్, పిల్లలకి లంచ్ బాక్స్లకి స్పూన్స్ ఉండాలి కదా, ఇంకా అక్కడ కూడా ఇక్కడ ఉంటే కనిపించట్లే వెతుకుతా అనేసి తీసుకొచ్చా. ఇక్కడ ఏంటి ఇది మనకి 6 స్పూన్స్ వస్తాయి, 79 రూపీస్. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఒకటి స్పూన్స్ సెట్ తీసుకున్నాను. తర్వాత హనీ, ఈ మధ్య చాలా రోజులు అవుతుంది హనీ అయిపోయింది. అసలు టీ నేను మార్నింగ్ టైంలో లెమన్ హనీ తాగడానికి ఉండట్లేదు అనేసి ఒకటి తెచ్చుకున్నాను. ఇది మనకు 300 రూపీస్ అయితే మనకి 250 రూపీస్ పడింది, 250 240 రూపీస్ పడింది. దీనిపైన మనకి 60 రూపీస్ అయితే లెస్ ఉంది. తర్వాత పన్నీర్ తీసుకొచ్చాను హెరిటేజ్ వాళ్ళది. హెరిటేజ్ వాళ్ళైతే పన్నీర్ చాలా బాగుంటుంది. అంతకుముందు కూడా హెరిటేజ్ తీసుకొచ్చేదాన్ని, బాగుంటుంది. అయితే దీనిపైన ప్రింటెడ్ ప్రైస్ 120 రూపీస్ ఉంది, మనకైతే 75 రూపీస్కి వచ్చింది. అందుకే రెండు తీసుకొచ్చాను. ఎట్లాగో దసరా రోజు ఆ రోజు సాటర్డే నాన్ వెజ్ తిన్నాను, తర్వాత ఆ రోజు టెంపుల్కి వెళ్ళేది, ఆ రోజు పన్నీర్ కర్రీ చేసుకుందాం అనేసి అయితే 2 ప్యాకెట్స్ తీసుకొచ్చా. ఇలా మనకు ఆఫర్లో ఉన్నప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసుకొని తెచ్చుకున్నాం అనుకోండి బెనిఫిట్గా ఉంటుంది. ఇదేంటి మనకు ఒక 1 మంత్ వరకు ఉంది ఎక్స్పైరీ డేట్, అందుకని తీసుకొచ్చా అనమాట రెండు. తర్వాత ఇదిగోండి పిస్తా, ఇది ఏంటంటే రోస్టెడ్ పిస్తా అనమాట. ఇలాంటి మనము జంక్ ఫుడ్ తో పాటు ఇలాంటి హెల్తీ ఫుడ్ తిన్నాం అనుకోండి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇదైతే మనకి 699 రూపీస్ ఉంది, మనకు వచ్చింది 380 రూపీసా. ఒక నిమిషం ఫ్రెండ్స్ చెప్తాను చూడండి, 385 రూపీస్ పడింది. ఈ రోస్టెడ్ పిస్తా చాలా బాగుంటుంది. పిల్లలకి ఏంటంటే స్నాక్స్ బాక్స్ లో కూడా పెట్టియచ్చు. ఇలాంటి మనము జంక్ ఫుడ్ తో పాటు ఇలాంటి హెల్తీ ఫుడ్ తిన్నాం అనుకోండి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇదైతే మనకి 699 రూపీస్ ఉంది, మనకు వచ్చింది 380 రూపీసా. ఒక నిమిషం ఫ్రెండ్స్ చెప్తాను చూడండి, 385 రూపీస్ పడింది. ఈ రోస్టెడ్ పిస్తా చాలా బాగుంటుంది. పిల్లలకి ఏంటంటే స్నాక్స్ బాక్స్ కూడా పెట్టియచ్చు. మా చిన్నోడికి ఇష్టం అనమాట. మా చిన్నోడికి, మా అందరికి ఇష్టం. ఆ యొక్క పిస్తా షెల్స్ తో కూడా మనం చాలా రకరకాలుగా చేసుకుంటా ఉండొచ్చు. ఇదిగోండి పర్ఫ్యూమ్స్ అయితే రెండు తీసుకొచ్చుకున్నారు మా హస్బెండ్. నాకు ఈ పర్ఫ్యూమ్స్ గురించి అయితే నాకు అంత ఐడియా లేదు. ఇదైతే 275 రూపీస్ ఉంది. దీని
ఫాగ్దేమో 279 రూపీస్.
ఇంకొకటేమో 390 రూపీస్. అయితే ఒక్క నిమిషం, ఫాగ్ మనకి 137 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇక్కడ 275 రూపీస్ ఉంది కదా, మనకు వచ్చేసి 195 రూపీస్ పడింది. సారీ, 137 రూపీసే పడింది. ఇంకొక దాని పేరు ఏంటి? పార్కా కాదు, దాని పేరు ఏంటన్నా?
Park Avenue.
Park Avenue 195 rupees పడింది ఫ్రెండ్స్. ఆ 300 చేంజ్ ఉంది, మనకు 195 రూపీస్. ఇలాంటివి మనం బయట కొనే కంటే ఇలాంటి మాల్స్లో కొనుక్కున్నాం అనుకోండి బెనిఫిట్గా ఉంటుంది. తర్వాత ఈ యొక్క ఆయిల్స్ అయితే మనకి 130 రూపీస్ పడింది. ఒక్కొక్కటి నేను రెగ్యులర్గా ఒకటే వాడకుండా మిక్సింగ్లో తీసుకొస్తా. ఈసారి 3 కాంబినేషన్తో తీసుకొచ్చా. గోల్డ్ డ్రాప్, ఫార్చ్యూన్, తర్వాత ఫ్రీడమ్. ఒక్కొక్క దానికి ఓన్లీ 1-2 రూపీస్ వేరియేషన్ అంతే. ఇలా ఒక 5 కానీ 10 కానీ అలా తెచ్చుకొని మిక్సింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ పెట్టేసి కింద ఇంకా. తర్వాత కిట్ క్యాట్ తీసుకొచ్చాను, పార్క్ తీసుకొచ్చాను. కిట్ క్యాట్ అయితే ఎంత పడిందంటే క్యాడ్బరీ పార్క్ ఏమో 66 రూపీస్ పడింది ఫ్రెండ్స్. 66 రూపీస్ పడింది మనకి. దీనిపైన ప్రింటెడ్ ప్రైస్ 100 రూపీస్ ఉంది, 66 రూపీస్ పడింది ఇది. తర్వాత ఇదిగోండి క్యాడ్బరీ డైరీ మిల్క్ సిల్క్, ఎంతమందికి ఇష్టం చెప్పండి. దీని ప్రైస్ మనకి 195 రూపీస్ ఉంది. ఇక్కడ మనకైతే 165 రూపీస్ పడింది. ఒక్క చాక్లెట్ 165 రూపీసా అనిపించింది నాకైతే. తర్వాత ఇదిగోండి ఈ యొక్క చాక్లెట్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. మా చిన్నోడికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇవి మనకి 4 వస్తాయి. 4కి వచ్చేసి 143 రూపీస్ అనమాట. ఇవి చాక్లెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసే పోనా, మెల్ట్ అయిపోతాయి. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకో, క్లైమేట్ చల్లగా ఉంది కదా. పన్నీర్ కూడా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంది. ఇదిగోండి ఇలాంటి లేస్లు అయితే తక్కువగా ఉన్నాయి. ఇక్కడ 50 రూపీస్ ఉంది, ఇక్కడ మనకి 33 రూపీస్కి వచ్చింది అనమాట. మోడికి ఈ యొక్క బ్లూ లేస్ ఇష్టం. మీ పిల్లలకి ఎవరికి బ్లూ లేస్ ఇష్టమో వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వాడికి బ్లూ ఇష్టం అనమాట. పెద్ద తీసుకున్నాం, చిన్న అయితే రెడ్ కలర్ తీసుకున్నాం. పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు మాత్రం బ్లూ తెచ్చుకుంటారు. అదేంటి అర్థం కాదు, పెద్ద ప్యాకెట్లు పెద్దగా ఉంటాయి లేస్, చిన్న ప్యాకెట్లో చిన్నగా ఉంటాయి లేస్. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
తర్వాత ఈ యొక్క గార్నియర్ వాళ్ళ షాంపూ హెయిర్ కలర్ తీసుకొచ్చాము. 35 రూపీస్. 35 రూపీస్ అయితే మనకి 31 రూపీస్ పడింది అనమాట. రెండు తీసుకొచ్చాము గార్నియర్ వాళ్ళది. ఇదిగోండి డార్క్ ఫ్యాంటసీ. ఈ బిస్కెట్స్ కూడా మనకి బయట కొనే కంటే అక్కడ కొంటే మనకి ఇది ఒకటి బెనిఫిట్ వస్తుంది. ఇది ఎంత మనకి 170 రూపీస్ కదా, మనకి డిమార్ట్ లో 99 రూపీస్కి వస్తుంది ఈ యొక్క డార్క్ ఫ్యాంటసీ. దీంట్లో చాలా, ఇది ఎంత చాలా పెద్దది అనమాట, చాలా ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి. ఇది మనం ఒకసారి తెచ్చుకొని పిల్లలకు కనిపించకుండా దాచి పెట్టేసి వాళ్ళకి కావాలన్నప్పుడు ఒక్కొక్కటి ఇచ్చామనుకోండి ఎక్కువ రోజుల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. పక్క షాప్కి వెళ్ళి ఊరికే ఒక్కసారి ఒక్కొక్కటి కొనుకొచ్చుకునే కంటే ఇలా పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని పిల్లలు కనిపించని ప్లేస్ లో పెట్టేసి, నేనైతే అట్లే చేసేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే పెద్దగా అయిపోయారు కాబట్టి చెప్తే వింటారు, అంతేం బాధ ఉంది. చిన్నగా ఉన్నప్పుడు ఒకటే బాక్స్ ఎవరితే గుర్తుండే కాబట్టి బాక్స్లు ఎప్పుడు మారుతూ ఉండేవాళ్ళు. అమ్మలందరం అంతే కదా, పిల్లల్ని ఏదో ఒక విధంగా మాయ చేస్తూ ఉంటాము. ఓన్లీ సాల్ట్ ప్యాకెట్స్ పైన 2 రూపీస్ అయితే తగ్గింది. అవును, నేను చూడలేదు అసలు. మా వాడికి ఈ యొక్క సోప్స్ అంటే ఇష్టం. మీలో ఎంతమంది, మీ పిల్లలకి ఎంతమందికి ఇష్టం? ఇది ఒకటి ఇష్టం, డవ్ ఒకటి ఇష్టం. డవ్ తెచ్చుకుంటే దాంతోపాటు ఇది కూడా తెచ్చుకుంటే అలా అన్నం ఎప్పుడు చేస్తారు, ఈ సోప్ తెచ్చుకోవద్దు తెచ్చుకోవద్దు అని చెప్తారు. డవ్ పియర్స్ ఇష్టం, వాటితో పాటు ఇది కూడా ఒక్కటైనా తీసుకొచ్చుకుంటారు అనమాట. మీ పిల్లలకి ఇష్టమా? అలా ఈరోజు కూడా ఇంకొకసారి వెళ్ళినప్పుడు మాత్రం వస్తారు, ఇది పట్టుకొచ్చుకోవద్దని. నువ్వు ఎప్పుడు వేసినావు మళ్ళీ? అవునా? ఇదిగోండి కిసాన్ వాళ్ళది స్వీట్ అండ్ స్పైసీ. ఇంతకు ముందు అసలు ఇవి బాటిల్స్ వచ్చేవి, ఇప్పుడు ఎందుకు బాటిల్స్ వస్తలేవు, ఇలా లూజ్ ప్యాకెట్స్ రీఫిల్స్ వస్తున్నాయి అనమాట. బాటిల్స్ అయితే బాగుంటాయి, ఇలా ప్లాస్టిక్ కవర్స్ కాకుండా. నేను మీకు చూపించా కదా ఈ యొక్క సాస్ బాటిల్స్ ఇంతకుముందు వచ్చినప్పుడు పాడేసాను. తర్వాత ఎందుకు వన్ ఇయర్ నుండి దాన్ని యాక్చువల్గా నేను క్రాఫ్ట్ కోసం పక్కన పెట్టాను. తర్వాత అనిపించింది వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ వాడేవాళ్ళు ఈ యొక్క సాస్ బాటిల్స్ వాడుకోవచ్చు కదా అని అప్పటి నుండి సాస్ బాటిల్స్ ని మనం వాటర్ తాగే బాటిల్స్ లాగా వాడుతున్నాను. ఇదిగోండి, ఇదైతే మనకు 140 రూపీస్ ఉంది. ఇది మనకి 99 రూపీస్కి వచ్చింది. స్వీట్ అండ్ స్పైసీ చాలా బాగుంది, మాకు అందరికి ఇష్టం అనమాట. చెప్పేసాను. రూపీసా? 38 రూపీస్ ఉంది ఇది మనకి. ఇది 33 రూపీస్కి వచ్చింది. ఇదిగోండి డవ్ సోప్ ఎంతకు వచ్చిందో చూసాము. డవ్ సోప్ అన్ని సోప్స్ వల్ల డవ్ సోప్ ఒకటి ఎక్కువ పడింది అనమాట. ప్రైస్ ఎక్కువ ఉంటుంది, 207 రూపీస్ పడింది మనకి. దీంట్లో 262 రూపీస్ అయితే 207 రూపీస్ పడింది. దీంట్లో మనకి ఎంత ఓన్లీ 3 వస్తాయి అనమాట. 3 సోప్స్కి 207 రూపీస్ పడింది. తర్వాత వర్మిసెల్లి, బాంబినో వర్మిసెల్లి ఏదైనా చూడాలి నాన్న, చూస్తేనే పేరు తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి అవి సోప్స్ పైన మనకు ఇక్కడ ప్రింటింగ్ ప్రైస్ కంటే మనకు ఒక 5-10 రూపీస్ అయితే వేరియేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవైతే బై 4 తీసుకుంటే 1 ఫ్రీ. ఒక్క షాప్కి వెళ్ళి ఊరికే ఒక్కసారి ఒక్కొక్కటి కొనుకొచ్చుకునే కంటే ఇలా పెద్ద ప్యాకెట్ తెచ్చుకుని పిల్లలు కనిపించని ప్లేస్ లో పెట్టేసి, నేనైతే అట్లే చేసేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే పెద్దగా అయిపోయారు కాబట్టి చెప్తే వింటారు, అంతేం బాధ ఉంది. చిన్నగా ఉన్నప్పుడు ఒకటే బాక్స్ ఎవరైతే గుర్తుండే కాబట్టి బాక్స్లు ఎప్పుడు మారుతూ ఉండేవాళ్ళు. అమ్మలందరం అంతే కదా, పిల్లల్ని ఏదో ఒక విధంగా మాయ చేస్తూ ఉంటాము. ఓన్లీ సాల్ట్ ప్యాకెట్స్ పైన 2 రూపీస్ అయితే తగ్గింది. అవును, నేను చూడలేదు అసలు. మా వాడికి ఈ యొక్క సోప్స్ అంటే ఇష్టం. మీలో ఎంతమంది, మీ పిల్లలకి ఎంతమందికి ఇష్టం? ఇది ఒకటి ఇష్టం, డవ్ ఒకటి ఇష్టం. డవ్ తెచ్చుకుంటే దాంతోపాటు ఇది కూడా తెచ్చుకుంటే అలా అన్నం ఎప్పుడు తెస్తారు, ఈ సోప్ తెచ్చుకోవద్దు తెచ్చుకోవద్దు అని చెప్తారు. డవ్ పియర్స్ ఇష్టం, వాటితో పాటు ఇది కూడా ఒక్కటైనా తీసుకొచ్చుకుంటారు అనమాట. మీ పిల్లలకి ఇష్టమా? అలా ఈరోజు కూడా ఇంకొకసారి వెళ్ళినప్పుడు మాత్రం వస్తారు, ఇది పట్టుకొచ్చుకోవద్దని. నువ్వు ఎప్పుడు వేసినావు మళ్ళీ? అవునా? ఇదిగోండి కిసాన్ వాళ్ళది స్వీట్ అండ్ స్పైసీ. ఇంతకుముందు అసలు ఇవి బాటిల్స్ వచ్చేవి, ఇప్పుడు ఎందుకు బాటిల్స్ వస్తలేవు, ఇలా లూజ్ ప్యాకెట్స్ రీఫిల్స్ వస్తున్నాయి అనమాట. బాటిల్స్ అయితే బాగుంటాయి, ఇలా ప్లాస్టిక్ కవర్స్ కాకుండా. నేను మీకు చూపించా కదా ఈ యొక్క సాస్ బాటిల్స్ ఇంతకుముందు వచ్చినప్పుడు పాడేసాను. తర్వాత ఎందుకు వన్ ఇయర్ నుండి దాన్ని యాక్చువల్గా నేను క్రాఫ్ట్ కోసం పక్కన పెట్టాను. తర్వాత అనిపించింది వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్ బాటిల్స్ వాడేవాళ్ళు ఈ యొక్క సాస్ బాటిల్స్ వాడుకోవచ్చు కదా అని అప్పటి నుండి సాస్ బాటిల్స్ ని మనం వాటర్ తాగే బాటిల్స్ లాగా వాడుతున్నాను. ఇదిగోండి, ఇదైతే మనకు 140 రూపీస్ ఉంది. ఇది మనకి 99 రూపీస్కి వచ్చింది. స్వీట్ అండ్ స్పైసీ చాలా బాగుంది, మాకు అందరికి ఇష్టం అనమాట. చెప్పేసాను. రూపీసా? 38 రూపీస్ ఉంది ఇది మనకి. ఇది 33 రూపీస్కి వచ్చింది. ఇదిగోండి డవ్ సోప్ ఎంతకు వచ్చిందో చూసాము. డవ్ సోప్ అన్ని సోప్స్ వల్ల డవ్ సోప్ ఒకటి ఎక్కువ పడింది అనమాట. ప్రైస్ ఎక్కువ ఉంటుంది, 207 రూపీస్ పడింది మనకి. దీంట్లో 262 రూపీస్ అయితే 207 రూపీస్ పడింది. దీంట్లో మనకి ఎంత ఓన్లీ 3 వస్తాయి అనమాట. 3 సోప్స్కి 207 రూపీస్ పడింది. తర్వాత వర్మిసెల్లి, బాంబినో వర్మిసెల్లి ఏదైనా చూడాలి నాన్న, చూస్తేనే పేరు తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి అవి సోప్స్ పైన మనకు ఇక్కడ ప్రింటింగ్ ప్రైస్ కంటే మనకు ఒక 5-10 రూపీస్ అయితే వేరియేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవైతే బై 4 తీసుకుంటే 1 ఫ్రీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే లెమన్, ఇది కూల్ సింతాల్ అనమాట. ఇది వచ్చేసి లెమన్ సింతాల్. దీనిపైన కూడా మనకున్న ప్రైస్ కంటే ఒక 5 రూపీస్ ఏమో తగ్గింది. 140 ఉంది, 135 రూపీస్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి 177 రూపీస్ ఉంది కదా, 99 రూపీస్కి వచ్చింది. వీటిపైన 2 రూపీస్ అయితే లెస్ అయిపోయింది. ఇదిగోండి ఈ యొక్క బ్యాగ్ మా చిన్నోడు చూపిస్తుందా, ఓపెన్ చేసి చూపిస్తుందా. ఇదేంటంటే స్వింగ్ బ్యాగ్ అన్నమాట. ఇది మనమైనా వాడుకోవచ్చు, జెంట్స్ అయినా వాడుకోవచ్చు, పిల్లలకైనా వాడుకోవచ్చు అనమాట. మనం ఏంటంటే ట్రావెలింగ్ పర్పస్ అయినా వాడుకోవచ్చు. మనం బయటకు వెళ్ళినప్పుడు మన మొబైల్ కానీ డబ్బులు పెట్టుకోవడానికి కానీ ఏదైనా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ముందర ఒక పౌచ్ వస్తది. దాని తర్వాత ఇక్కడ మనకి ఒక జిప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ స్మాల్ జిప్ ఉంటది. ఇది ఇట్లా దీంట్లో మనము మన మనీ అట్లా పెట్టుకోవచ్చు.
చాలా పార్టీషన్స్ వచ్చాయి, 3 పార్టీషన్స్, 4 పార్టీషన్స్ వచ్చాయి.
దాని తర్వాత ఇక్కడ కూడా ఇట్లా వచ్చింది మనకి. ఇక్కడ కొన్ని చిన్న చిన్నగా పాకెట్స్ లాంటివి ఉన్నాయి కొంచెం.
కార్డ్స్ లాంటివి పెట్టేసుకోవచ్చు.
దాంట్లో మనం కార్డ్స్ లేకపోతే ఏదో ఒక మన పెన్స్, పెన్సిల్స్ అట్లాంటి ఏదైనా యూస్ఫుల్ రైటింగ్ థింగ్స్ ఏమన్నా అట్లాంటివి పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మన లాస్ట్ మీరు
ఇంకా మధ్యలో ఇంకొకటి ఉంది పార్టీషన్.
ఇక్కడ మనకి ఇంకొకటి కూడా ఉంటది ఫ్రెండ్స్. ఇక్కడ లోపలకి
ఇన్నర్ గా మనకి సేఫ్టీ ప్యాకెట్ కూడా వచ్చింది అనమాట.
కూడా ఒక ప్యాకెట్ ఉంది.
ఎందుకంటే లోపల ఇదిగో చూడండి ఫ్రెండ్స్, 1, 2 పార్టీషన్స్, ఇదిగో 3 పార్టీషన్స్, 4 పార్టీషన్స్, ఇదిగో 5 పార్టీషన్స్.
3, 4, 5,
ఈ యొక్క 5 పార్టీషన్స్ లో కూడా మళ్ళీ మనకి లోపల ఇన్నర్ గా వచ్చేసి ఇక్కడేమో మనకి కార్డ్స్,
7, టోటల్లీ మనకి 8 ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదిగో 2 ప్లేసెస్ లో కార్డ్స్ పెట్టుకోవడానికి, లేదంటే మా చిన్న చెప్పినట్టు మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు పెన్స్ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి వస్తుంది. లోపల మనకి ఇంకోటి సేఫ్టీ పర్పస్ ఉంటుంది. బ్యాగ్ క్వాలిటీ కూడా బాగుంది. లోపల మనకి రెగ్జిన్ ఇచ్చారు. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది అనమాట. దీనికి మనకి ఈ యొక్క స్వింగ్ కి కూడా మనకి అడ్జస్టబుల్ ఉంది అనమాట. చిన్నగా పెద్ద చేసుకోవచ్చు, మనమైనా పిల్లలైనా ఎవరమైనా వాడుకోవచ్చు. మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ట్రావెలింగ్ పర్పస్ అయితే చాలా బాగా పనిచేస్తుంది బ్యాగ్. దీంట్లో మనకి 3 కలర్స్ are 4 colours ఉన్నాయి. గ్రే కలర్ ఒకటి ఉంది, బ్లాక్ ఉంది, బ్లూ ఉంది, తర్వాత వచ్చేసి మెహందీ గ్రీన్ కూడా ఉందన్నమాట. ఇదైతే మనము ఎవరమైనా వాడుకోవచ్చు, పిల్లలమైనా జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా వాడుకోవచ్చు. మల్టీ పర్పస్ యూజ్ అవుతుందని ఈ కలర్ అయితే ఒక్కొక్క కలర్ ఒక్కొక్కరికి బాగుంటుంది. ఇదైతే అందరికీ బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నాను.
తర్వాత వచ్చేసి రెగ్యులర్ డైలీ వేర్ చెప్పాల్సి తీసుకున్నాము. ఇదైతే మనకి 199 రూపీస్. ఇది 249 రూపీస్ అయితే 19. ఇవైతే మనకి మంచి గ్రిప్ అయితే చాలా బాగుంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది. ఇలాంటి గ్రిప్స్ వస్తాయి కదా మనకి, బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. బయట రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు పిల్లలైనా మనమైనా. బయట ఏదైనా పక్కన షాప్కి వెళ్ళినప్పుడు లేదంటే వాకింగ్ పర్పస్ చాలా ఇది బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది అనమాట. ఇది కూడా మంచిగా వచ్చింది. తర్వాత వచ్చేసి ఫేర్ అండ్ లవ్లీస్ ఎలా ఉందో ప్రైస్ చూసాము.